అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే అది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పచ్చండి. చాలామంది అడుగుతున్నటువంటి ఒక సమస్య గురించి ఈరోజైతే ఒక చక్కటి సొల్యూషన్ అన్నది ఈరోజు నేను చెప్పబోతున్నాను. మరి చెప్పేసేదా? అదేంటంటే, అక్క నా భర్త వేరే ఆమెతో రిలేషన్లో ఉన్నారు, నన్ను పిల్లల్ని పట్టించుకోవట్లేదు, రోడ్డు మీదకి తెచ్చేశారక్క, దాని గురించి ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పరా, ఏదైనా పరిహారం చెప్పరా? అక్క చాలా ఏళ్ళుగా ప్రేమించుకుంటున్నాం అక్క, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం, జీవితంలో సెటిల్ అయ్యాక చేసుకోవాలనుకున్నాం, కానీ ఈలోపు వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి నన్ను వద్దంటున్నారు. నాకు ఎలాగైనా తనే కావాలి, ఆ థర్డ్ పర్సన్ మా నుంచి దూరం అయిపోవాలి. ఇలా చాలామంది అడుగుతున్నారండి. ఎంత బాధగా కామెంట్ పెడతారు అంటే వాళ్ళ బాధ అంతా ఆ ఒక్క కామెంట్లోనే అర్థమైపోతుంది. గుండె నిజంగా ఎంత బాధపడుతుందంటే, మీ మధ్యలోకి థర్డ్ పర్సన్ వచ్చారా, వారిని తరిమి కొట్టాలా మీ జీవితాల్లో నుంచే? అయితే ఈ ఒక్క చిన్న పని చేస్తే చాలండి, వాళ్ళల్లో వాళ్లే కొట్టుకొని తన్నుకొని గంటలో విడిపోతారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని వదిలేసి థర్డ్ పర్సన్కి ఎవరైతే అట్రాక్ట్ అయి ఉన్నారో ఆ పర్సన్కి థర్డ్ పర్సన్కి గొడవ జరిగి తన్నుకొని కొట్టుకొని జుట్లు పట్టుకొని కొట్టుకొని మీ పర్సన్ మీకోసం వెరుక్కుంటూ వస్తారు. నువ్వు తప్ప నాకు ఈ లైఫ్లో ఇంకెవరో వద్దు, నువ్వే కావాలి అంటూ వచ్చి మిమ్మల్ని వదలకుండా మీ దగ్గరే ఉండిపోతారు. అలాంటి సొల్యూషన్ మరి కావాలా? ఇలా ఎవరికైనా అవసరం ఉంటే చేస్తారా? తప్పకుండా మంచి రిజల్ట్ అయితే పొందుతారా? నమ్మకంతో చేస్తారా? నమ్మకంతో చేసినప్పుడు చక్కటి ఫలితాలన్నవి వస్తాయి. ఇక ఈ పరిహారం ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, అసలు ఏంటి ఈ పరిహారం అని అంటే కనుక తెలుసుకోవాలని అనుకుంటే కనుక ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అని మీ మనసుకి అనిపిస్తుందో వాళ్ళకి తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఒకరికి మేలు చేస్తే దేవుడు మీకు నాలుగు విధాలుగా మేలు చేస్తాడు. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. నాకు తెలిసినటువంటి గురూజీ అండి, అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫోన్లోనే పరిష్కరించి ఇచ్చేస్తారు.
గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పొచ్చు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనుక ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఇక్కడ రిలేషన్షిప్ కోసం ఒక వీడియో చేశానండి. అందులో ఒక ఆవిడ తనకి జరిగిందని ఇక్కడ కామెంట్ చేశారు. దివ్య గారు ఇలా అంటున్నారు, నిజంగా నేను చాలా బాధలో ఉన్నప్పుడు ఈ వీడియో చూశాను, నాకు వన్ అవర్లో రిప్లై వచ్చిందండి. Thanks ma'am, but relationship ఇంకా స్ట్రాంగ్ అయ్యేలా హ్యాపీగా ఉండటానికి ఏమైనా చెప్పండి అంటూ ఆవిడ కామెంట్ పెట్టారండి. ఇలా నిజంగా నమ్మి చేస్తే తప్పకుండా రిజల్ట్ అయితే వస్తుంది. ఇంకా వీడియోలోకి వస్తే, ఇది ఈ పరిహారం ఎవరు చేసుకోవాలి అంటే, మీరు ఎంతో అన్యోన్యంగా కాపురం చేసుకుంటున్న భార్యాభర్తలు, ఇంతవరకు ఎలాంటి మనస్పర్ధలు, గొడవలు ఏమీ లేవు, ఒకరంటే ఒకరు ప్రాణంగా బ్రతికేస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో ఒక థర్డ్ పర్సన్ ఎంట్రీ మీ కాపురంలో, అది లేడీ అయినా జెంట్ అయినా ఎవరైనా అవనివ్వండి. ఇక ఇద్దరు వ్యక్తులు అన్యోన్యంగా ప్రేమగా ఉన్నప్పుడు ఏదో ఒక కారణం చేత థర్డ్ పర్సన్ ఎంట్రీ అంటూ ఇస్తే ఆ సంసారం చిన్న భిన్నమైపోతుంది, ఆ జీవితం నరకం అయిపోతుంది. ఇక ఆ పిల్లలు, ఆ ఇంటి కుటుంబ సభ్యులు అసలు ఏమైపోతారో కూడా తెలియదు. కొంతమంది నాకు కామెంట్స్ పెడుతుంటారు, అక్క మా ఆయన థర్డ్ పర్సన్తో రిలేషన్లో ఉన్నారక్క, ఎంతసేపు తనతోనే ఉంటారు, అసలు ఇల్లు వాకిలిని పట్టించుకోవటం లేదు, పిల్లలు నా అవసరాలు కూడా పట్టించుకోవటం లేదు, మమ్మల్ని నడు రోడ్డుకి తెచ్చేశాడక్క, ఎలాగైనా నా భర్తను మనసు మార్చుకుని తనను వదిలిపెట్టి మళ్ళీ నా దగ్గరికి వచ్చేలా ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి. ఇక ఎంతో కాలంగా ప్రేమించుకుంటున్నామక్క, జీవితంలో సెటిల్ అయ్యాక మంచి జాబ్ వచ్చాక ఇంట్లో చెప్పి ఒప్పించుకుని పెళ్లి చేసుకోవాలని ఇన్నేళ్లుగా వెయిట్ చేశాం. ఒకరంటే ఒకరు ప్రాణంగా ప్రేమించుకున్నాం. కానీ ఈ మధ్య ఏమైందో ఏంటో తెలియదు, సడన్గా నేను నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను వేరే వాళ్ళను ఇష్టపడుతున్నాను, వాళ్ళతోనే ఉంటా, వాళ్ళనే పెళ్లి చేసుకుంటా అని నన్ను దూరం పెట్టడం మొదలుపెట్టారు. కానీ తను లేకపోతే నేను ఉండలేనక్క, ఎలాగైనా తను నాకు కావాలి, ఎలాగైనా తననే నేను పెళ్లి చేసుకోవాలి, తన మార్ మారేలా, తన మనసు మారి నా దగ్గరికి వచ్చేలా, ఆ థర్డ్ పర్సన్ని వదిలేసేలా ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి అక్క అంటూ చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి. ఇలాంటి వాళ్ళు. లేదు పిల్లలు ఎవరినైనా ఇష్టపడుతున్నప్పుడు అంటే అర్హత ఉండి జాబ్లో సెటిల్ అయ్యుండి మంచివారు అయ్యుండి, సరే నా బిడ్డ ఈ వ్యక్తిని పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటారు అనుకుంటే పర్లేదు. అలా కాకుండా ఒక చెడు అలవాట్లు, దురలవాట్లు ఉన్న అబ్బాయినో అమ్మాయినో ప్రేమించిన, మంచి వ్యక్తి కాని వాళ్ళను ప్రేమించిన, అర్హత లేని వాళ్ళు పిల్లలు ప్రేమించి చిక్కుల్లో పడబోతున్నారు, తన జీవితాన్ని సర్వనాశనం చేసుకోబోతున్నారు అని తెలిసిన అలాంటప్పుడు తల్లిదండ్రులు కూడా ఈ పరిహారం అయితే చేయొచ్చండి. ఇలా ఇంకా ఈ ప్రేమ కోసం మాత్రమే కాదండి, మీరు జాబ్ చేసే చోట ఎవరైనా మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటే, లేదా మీరు బిజినెస్ చేసే చోట మిమ్మల్ని టార్గెట్ చేసి మీకు ఏదో ఒకటి చెయ్యాలని చూస్తూ ఉంటే, అంటే మీ మీద శత్రుత్వం పెంచుకుని కోపంతో ఉంటే, లేదా మీ ఇంటి దగ్గర ఇరుగు పొరుగులో ఎవరైనా కూడా ఇలా ఉంటే, అంటే మీ మీద ఎవరికైతే కోపం శత్రుత్వం ఉంటుందో అలాంటి వాళ్ళ కోపం తగ్గిపోవాలి, అలాంటి వాళ్ళు మీకు దూరంగా ఉండాలి అన్నప్పుడు మీరు ఈ పరిహారాన్ని దానికోసం కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంక మీరు ఏం చెయ్యాలి అని అంటే, ఈ థర్డ్ పర్సన్ని మీరు దూరం చెయ్యాలి అనుకుంటున్నారు, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, ఎన్నో పరిహారాలు చేశారు, ఎలాంటి ఫలితమూ లేదు. కానీ మీరు మీ లైఫ్ పార్ట్నర్కో మీరు ప్రేమించిన వాళ్లకు కూడా చెప్పారు, వాళ్ళ వల్ల మన ఇద్దరం దూరం అవుతున్నాం, వారిని విడిచిపెట్టేసేయండి, మన ఇద్దరం బాగుందాం అంటే కూడా వారు మాట వినటం లేదు. ఎందుకంటే ఆ మాట వినే స్టేజ్ దాటిపోయారు. థర్డ్ పర్సన్ మీద చాలా మోజుతో ఉన్నారు, చాలా అట్రాక్షన్లో ఉన్నారు. ఇక వాళ్ళు లేనిదే తన జీవితం లేదు అని అనుకుంటున్నారు. ఎందుకంటే భార్యాభర్తలైతే అంత ఈజీగా వదిలేసుకోలేరు కదా. భర్త భార్య వేరే వాళ్ళ అట్రాక్షన్లో ఉన్నప్పుడు ఎలాగైనా తన లైఫ్ పార్ట్నర్ని తిరిగి తెచ్చుకోవాలి, తన కాపురాన్ని నిలబెట్టుకోవాలి అనుకుంటారు. ఇటు ప్రేమించిన వాళ్ళు కూడా కొంతమంది చాలా సిన్సియర్గా ప్రేమించి ఉంటారు, తనతోనే లైఫ్ అని ఊహించుకుని ఉంటారు. అలాంటి వాళ్ళు లేకపోతే బ్రతకలేం, తనతోనే లైఫ్ కావాలని ఫిక్స్ అయిపోయి ఉంటారు. అలా వదులుకోలేని వాళ్ళు ఈ పరిహారం చేసుకోండి. మీరు ఈ ఒక్క పరిహారం చేశారు అంటే ఎవరైతే మీ పర్సన్ ఉన్నారో, థర్డ్ పర్సన్ మోజులో ఉన్నారో వాళ్ళ మీద మీ పర్సన్కి వాళ్ళిద్దరికీ గొడవ మొదలవుతుంది. ఒక గంటలోనే వాళ్ళిద్దరూ కొట్టుకొని తన్నుకొని జుట్లు పట్టుకొని కొట్టుకుంటారు. ఆ తర్వాత మీ పర్సన్ ఆ పర్సన్ను వదిలేసి మీరే కావాలంటూ మీ దగ్గరికి ఉరుక్కుంటూ వచ్చేస్తారు. అది కూడా ఒక గంట నుంచి ఇరవై నాలుగు గంటల్లో ఇదంతా కూడా జరిగిపోతుంది. వెరీ వెరీ పవర్ఫుల్ అయినటువంటి ఒక పరిహారం ఇది. ఒక అఘోరి తంత్రశాస్త్రంలో ఉన్నటువంటి ఒక పరిహారం. దీనికోసం మీరు ఏం చేయాలి అంటే ఈ పరిహారాన్ని శనివారం కానీ మంగళవారం కానీ చేయాల్సి ఉంటుంది. దీనికోసం శనివారం చెయ్యాలి అంటే మీరు ముందు రోజే అంటే సోమవారం రోజే జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడ జిల్లేడు మొక్క ఉందని చూసుకోండి. అది ఏ జిల్లేడైనా పర్లేదు, తెల్ల జిల్లేడైనా ఎర్ర జిల్లేడైనా ఏదైనా పర్లేదు. ఆ జిల్లేడు చెట్టు ముందు రోజు చూసి పెట్టుకొని అక్కడికి వెళ్ళి ఒక బాటిల్లో నీళ్లు తీసుకువెళ్ళి ఆ జిల్లేడు చెట్టు మొదట్లో పోసి సంకల్పం చెప్పుకోండి. అమ్మా, నీ అవసరం నాకుంది, నేను వచ్చి నిన్ను రేపు తీసుకువెళ్తున్నాను, నాకు సహకరించు అని సంకల్పం చెప్పుకొని వచ్చేసేయండి. మరుసటి రోజు మీరేం చెయ్యాలి, ఒక బాటిల్లో నీళ్లు, అలాగే ఐదు అగరవత్తులు, ఐదు రకాల స్వీట్లు, అంటే కేజీలో కాలు కేజీలు, హాఫ్ కేజీలు ఇట్లా కాదు, రకానికి ఒక్క స్వీట్ అయినా కూడా చాలు. ఐదు రకాల స్వీట్లు, ఐదు స్వీట్లు తీసుకెళ్ళండి. ఐదు అగరవత్తులు తీసుకెళ్ళండి, కొద్దిగా కుంకుమ తీసుకువెళ్ళండి. ఇవల్ల ఇవన్నీ తీసుకుని వెళ్ళాక మరుసటి రోజు ఏం చేస్తారు మీరు అంటే, రెండు ఆకులు కోసుకోండి, జిల్లేడు ఆకులు కోసుకోండి. జిల్లేడు ఆకులు కోసుకున్నాక ఒక ఆకు మీద మీరు తీసుకువెళ్ళిన స్వీట్లు తీసుకెళ్ళి చెట్టు మొదట్లో పెట్టేయండి. ఇక ఇంకొక ఆకు మీద పేర్లు, అంటే మీ పర్సన్ పేరు, ఆ థర్డ్ పర్సన్ పేరు, ఆ ఇద్దరి పేర్లు కూడా రాయండి. రాసి వీళ్ళిద్దరూ విడిపోవాలి అని మీ సంకల్పం చెప్పుకోండి. వారి వల్ల మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారు, థర్డ్ పర్సన్ వల్ల వీరిద్దరు కలిసి ఉంటే మీరు ఎంత నలిగిపోతున్నారో, ఎన్ని సమస్యలు వస్తున్నాయి అనేది మీ సంకల్పం చెప్పుకోండి. వాళ్ళు ఎలాగైనా తిరిగి మళ్ళీ ఆ వ్యక్తిని వదిలేసి నా జీవితంలో రావాలి, నాకు సొంతం అవ్వాలి, నాతో ఉండిపోవాలి అని సంకల్పం చెప్పుకోండి. చెప్పుకొని ఎలా రాయాలి ఈ పేర్లని అంటే, మీరు కుంకుమ తీసుకెళ్లారు కదా, కొద్దిగా నీళ్ళని కలిపి పేస్టులా చేసి ఆ కుంకుమ పేస్టుతో వీరిద్దరి పేర్లు జిల్లేడు ఆకు మీద రాసి మీ సంకల్పం చెప్పి జిల్లేడు చెట్టు మొదట్లో పెట్టండి. పెట్టాక మీరు తీసుకెళ్లిన ఐదు అగరవత్తులను వెలిగించి అక్కడ సాంబ్రాణి ధూపం చూపించి అక్కడ కూర్చేసేయండి. ఇక ఆ తర్వాత మీరు బాటిల్లో తీసుకువెళ్ళిన నీళ్ళు ఏవైతే ఉన్నాయో చెట్టు మొదట్లో పోయండి. అంటే మీరు పేరు రాసిన ఆకు మీద స్వీట్ల మీద పడకుండా కొంచెం అటుగా ఆ మొక్క మొదట్లో పోసేసేయండి. అలా పోసాక మీరేం చేస్తారు అంటే, ఇక్కడ ఒక మంత్రాన్ని నేను స్క్రీన్ మీద ఇస్తాను, జాగ్రత్తగా వినండి. స్క్రీన్ మీద ఇస్తున్నాను మంత్రాన్ని, స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్ చేసుకోండి. ఈ మంత్రాన్ని మూడు సార్లు మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. అలా మీ సంకల్పం చెప్పుకున్నాక ఈ మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకున్నాక ఏం చేస్తారు మీరు అంటే, ఆ పేర్లు రాసిన ఆకుని తీసుకుని కొద్దిగా ముందరికి, అంటే ఒక పది అడుగుల దూరం ముందరికి వచ్చేసేయండి. ముందుకలా నడుచుకుంటూ వచ్చి అక్కడ మళ్ళీ ఇంకొకసారి మీ సంకల్పం చెప్పుకోండి. వాళ్ళిద్దరూ దూరం అవ్వాలి, వాళ్ళిద్దరు కలయిక వల్ల మాకు చాలా బాధ, నష్టం కలుగుతోంది. నా వ్యక్తి ఆ థర్డ్ పర్సన్ని వదిలేసి నా దగ్గరికి తిరిగి వచ్చేయాలి, నాతోనే ఉండిపోవాలి అని చెప్పి మీరు సంకల్పం చెప్పుకొని ఆ జిల్లేడు ఆకు ఏదైతే ఉందో, పేర్లు రాసిన ఆకు ఏదైతే ఉందో దాన్ని వెనక్కి వేసేయండి.
మళ్ళీ మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. అలా ఆకును, జిల్లేడాకును వెనక్కి విసిరి పడేసి వెనక్కి చూడకుండా ముందుకు అలా నడుచుకుంటూ వచ్చేసేయండి. నడుచుకుంటూ వచ్చేసి ఇంటికి వచ్చాక చక్కగా కాళ్ళు చేతులు అవి కడుక్కుని శుభ్రం అయిపోండి. ఇక మీకు సమయం అవసరం లేదు. శనివారము మంగళవారం మాత్రం చెయ్యాలి. ఒకరోజు ముందుగా వెళ్ళి సంకల్పం చేసుకోవాలి. ఆ తర్వాత శనివారం కానీ మంగళవారం కానీ వెళ్ళి ఈ పరిహారం చేసుకోవాలి. మీరు ఇలా చేసుకున్నారు అంటే ఖచ్చితంగా ఒక్క గంటలో వారిద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అయిపోతాయి. వాళ్ళిద్దరు కొట్టుకొని తన్నుకునే స్టేజ్కి వెళ్ళిపోతారు. ఇక మీ పర్సన్ ఆ పర్సన్కి దూరం అయిపోయి ఛీ అంటూ అసహించుకొని మీకోసం మీ వాల్యూ తెలుసుకుని, మీ ప్రేమను అర్థం చేసుకొని, మీ గొప్పతనాన్ని అర్థం చేసుకొని మీ దగ్గరికి ఉరుక్కుంటూ వచ్చేస్తారు. ఇది ఒక గంట నుంచి ఇరవై నాలుగు గంటల లోపు జరిగిపోతుంది. మీరు ఖచ్చితంగా జరిగి తీరుతుంది అన్న నమ్మకంతో చేస్తేనే రిజల్ట్ వస్తుందని గుర్తుపెట్టుకోండి. అలాగే వేరే వాళ్ళ మీద అనవసరంగా ప్రయోగం చేద్దాం అంటూ ప్రయోగాలు చేయకండి. అలా చేస్తే ఎదుటి వాళ్ళ ఫ్యామిలీలు కానీ వాళ్ళ లైఫ్లు కానీ స్పాయిల్ అవుతాయి. అలా స్పాయిల్ అయ్యాయి అంటే ఆ పాపం మీకే చుట్టుకుంటుంది. నిజంగా మీరు ఆ వ్యక్తి కోసం బాధపడుతున్నారా, ఆ వ్యక్తి గురించి నలిగిపోతున్నారా, ఆ వ్యక్తి వల్ల మీకు ప్రాబ్లం ఉంది అన్నప్పుడు మాత్రమే చెయ్యండి. టెస్ట్ చెయ్యాలనో చిన్న చిన్న కారణాలకు మాత్రం అస్సలు చేయకండి. మంచి కోసం మాత్రమే చెయ్యండి, చెడు కోసం అస్సలు చెయ్యకండి. ఇక ఈ ఇది ఈ పరిహారం చాలా మందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రాబ్లంతో నైంటీ నైన్ పర్సెంట్ కూడా సఫర్ అవుతున్నారు ఏదో ఒక విధంగా. ఈ థర్డ్ పర్సన్ వల్ల, వేరే థర్డ్ పర్సన్ ఎంట్రీ అవ్వటం వల్ల ఎంత సఫర్ అవుతున్నారో ప్రేమికులు కానీ భార్యాభర్తలు కానీ అంటే అంత నలిగిపోతున్నారు. అలా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.